సోదరి సోదరులారా, ఒకటో యోహాను నాలుగు ఎనిమిదిలో ఏముందంటే, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరుగుడు అని అన్నాడు. మరి ప్రభుయేసుక్రీస్తు వారి రూపం ఏంటంటే ఆయన ప్రేమ స్వరూపి. ఆయన దగ్గర కుట్ర కుష్ఠరోగులు వచ్చినా వాళ్ళని ప్రేమించాడు. కష్టాలు వచ్చిన వాళ్ళు, బాధలు వచ్చిన వాళ్ళు, ఆకలితో వచ్చిన వాళ్ళు, విధవరాండ్రకు వచ్చినటువంటి వాళ్ళు, దిక్కులో లేనటువంటి వారు, అనాథులుగా ఉన్నటువంటి వారు, ధనవంతులు, మరి అనే అందరిని కూడా ఆయన ప్రేమిస్తూ వచ్చాడు. చిన్నవారిని ప్రేమించాడు, బిడ్డలను ప్రేమించాడు, వృద్ధులను ప్రేమించాడు, పాపులను ప్రేమించాడు, దుష్టులను ప్రేమించాడు, త్రాగుబోతులను ప్రేమించాడు, రకరకాలైనటువంటి యొక్క విగ్రహారాధికులను ప్రేమించాడు. ఆయన ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు భూలోకంలో. ఆఖరికి ఆయన ప్రాణం పెట్టాడు. ఆ ప్రేమతోటి ప్రాణం పెట్టేసి, నీ సమస్తమైన పాపాలు క్షమించబడతాయి, నా దగ్గరికి రా, నేను క్షమిస్తాను, నా ప్రేమే నీకు ఇస్తాను, ఈ ప్రేమ నీవు కలిగి ఉంటే ప్రపంచాన్ని నేను జయించిన రీతిగా నువ్వు చేస్తావు, నీ హృదయంలో శాంతి సమాధానం ఉంటుంది, చనిపోతే నా రాజ్యానికి వస్తావని చెప్పాడు. ప్రేమాస్వరూప.